అంతర్గాం మండలంలోని పెద్దంపేట గ్రామంలో భక్తంజనేయ స్వామి ఆలయంలో ఎంపీటీసీ కొలిపాక శరణ్య మధుకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం శ్లోకాల బోర్డు ఏర్పాటు చేశారు. మాలాధారణ భక్తులు ఈ శ్లోకాల పట్టిక ద్వారా అందరూ శ్లోకాలను గుర్తుపెట్టుకోవచ్చని వారన్నారు. అనంతరం గ్రామాల్లో పక్షం రోజులుగా హనుమాన్ మాలాధారణ భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరే.
నారాయణ నారాయణ హరే.
నారాయణ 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 హరే.
నారాయణ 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 హరే.
శ్రీమన్నారాయణ నారాయణ.
అక్కడ లోపల ఉంది అనుకోండి, లోపల ఉంది అనుకోండి. అక్కడ ఉంది లోపల ఉంది.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరే.
నారాయణ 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 హరే.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరే.
నారాయణ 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 హరే.
బోలో నారాయణ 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 హరే.
నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరే.
నారాయణ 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 హరే.
నారాయణ.